అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రూపాయి కూడా లేదు, అసలు ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదిగేలా ఒక చిన్న పరిహారం అయితే నేను మీతో చెప్పబోతున్నానండి. చాలామంది నిత్యం పూజలు అనేవి చేస్తూ ఉంటారన్నమాట. కానీ కొంతమందికి ఎన్ని పూజలు చేసినా అస్సలు ఫలితం అనేది అందుకోరు. కొంతమందికి ఈజీగా ఫలితం అయితే అందుకుంటారన్నమాట. మరి మీ ప్రశ్నకు సమాధానం దొరకాలి అంటే ఇంట్లో పూజ చేసేప్పుడు మీరేమైనా పూజలు తప్పు చేస్తున్నారేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. పూజ చేసేప్పుడు మనం తెలియకుండానే కొన్ని కొన్ని తప్పులు అనేటివి చేస్తూ ఉంటామండి. ఆ తప్పుల వలన మనము ఉన్నత స్థాయికి అస్సలు వెళ్ళలేమన్నమాట. మరి జీవితంలో మనం మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలి. ఆయన ఆశీర్వాదం ఉంటేనే మనం ఏదైనా కూడా సాధించగలము, లేదంటే ఏమీ చేయలేమన్నమాట. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విని మీరు కూడా ఎక్కడైనా తప్పు చేస్తున్నారేమో ఒక్కసారి గమనించుకోండి. అప్పుడే మీకు మంచి రోజులైతే ప్రారంభమవుతాయన్నమాట. అలానే మీ జీవితంలో మీరు కూడా మంచి స్థానానికి వెళ్తారు. బ్రహ్మముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలు, సకల దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఉదయం పూజ చేయలేని వారు ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని 108 సార్లు జపిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వాళ్ళు 10 గంటల లోపు పూజ పూర్తి చేసుకోవాలి. దేవుని పూజలో నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు, దేవుడు ఆనందించి మీ ఇంటిపై ఆశీర్వాదం కురిపిస్తారు. దేవునికి నైవేద్యం పెట్టేప్పుడు పూజ మధ్యలో నీళ్ళని చిలకరిస్తూ ఉండాలి. నైవేద్యం పెట్టిన తర్వాత 5 నిమిషాలు అలానే వదిలేసి పూజ గది నుండి వచ్చేయాలి. ఇలా చేస్తే ఆ దేవుని చల్లని చూపు మీపై ఉంటుంది. ఇంట్లోని పూజ గదిలో రెండు వైపులా పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. ఇలా వేయడం వల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషం ఉంటే తొలగిపోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా ఆ భగవంతునికి చేరి మీ కోరికలు వెంటనే తీరిపోతాయి. పూజ పూర్తయిన తర్వాత మాత్రమే ఇంట్లో ధూపం వేయాలి. దీపం పెట్టిన తరువాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు తెరిచే ఉండాలి. పూజ గదిలో లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం లేదా పటం దగ్గర గవ్వలను పెట్టి పూజించాలి. ఇలా పూజించే వారికి సిరి సంపదలతో పాటు సుఖ సంతోషాలు కూడా ఉంటాయి.
మీ పూజ గదిలో ఎప్పుడూ అక్షింతలు ఉండాలి. అలా ఉన్న అక్షింతలకు దైవశక్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తరువాత వాటిని మీ తలపై వేసుకుంటే ఆ భగవంతుని ఆశీర్వాదం దొరుకుతుంది. లక్ష్మీదేవికి ఎర్రని పూలంటే ఎంతో ఇష్టం. కాబట్టి శుక్రవారం పూజ చేసేవాళ్ళు లక్ష్మీదేవి పటానికి ఎర్ర మందార పూలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం దొరుకుతుంది. శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చిపాలు పోస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల ఇంట్లోకి ఎక్కువగా డబ్బు వస్తుంది. అన్ని రోజుల కంటే వారంలో శుక్రవారం, శనివారం చేసే పూజలకు ఎంతో శక్తి ఉంటుంది. ఈ రెండు రోజుల్లో దేవునికి పూజలు చేస్తే మీకు రెట్టింపు ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. పూజ గదిలో ఉండే దేవుడి పటాలు కూడా పాతవి ఉండకూడదు. పూజ గదిలో పాతబడిపోయిన విగ్రహాలు కానీ దేవుని పటాలు కానీ ఉంటే మీరు చేసే పూజకు ఎలాంటి పుణ్యఫలం దొరకదు. కాబట్టి మీ పూజ గదిలో పాత దేవుని విగ్రహాలు ఉంటే వెంటనే తీసి పారేయండి. పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా అస్సలు ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో పూజ చేసేప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచి పూజ చేసుకోండి. తరువాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఆ నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. కాబట్టి అది స్వీకరించడం ద్వారా మీకు దేవుడు రక్షణగా ఉంటాడు. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం ద్వారా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పసుపు అనేది ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లేవాళ్ళు ఆ నీళ్లలో పసుపుతో పాటు ఒక నాణ్యం వెయ్యాలి. నీళ్లు చల్లడం పూర్తయిన తరువాత ఆ నాణ్యం పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరచాలి. అప్పుడు దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇంట్లో ఆడవాళ్ళు పూజ చేసే కన్నా మగవాళ్ళు చేసే పూజకే రెట్టింపు ఫలితం ఉంటుంది. స్త్రీలు చేసే పూజలకి కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం కలుగుతుంది. కాబట్టి మొత్తం కుటుంబానికి మంచి జరగాలంటే ఇంట్లో మగవాళ్ళు పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శుక్రవారం రోజున రాళ్ళు ఉప్పు కొంటే చాలా మంచిది. ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వచ్చేస్తారు. అలానే ఏదైనా శుక్రవారం రోజు మీ ఇంటి ప్రధాన తలుపు మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అమ్మవారు సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి.
వెంకటేశ్వర స్వామి పూజలో తులసాకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతుంటారు. కాబట్టి శనివారం చేసే పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించండి. ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. దీపం ఎన్ని ఒత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2 ఒత్తులతో వెలిగిస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. 3 ఒత్తులతో వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదే 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే ధన ప్రాప్తి, ఆరోగ్యం, అభివృద్ధి కలుగుతాయి. ఇక 9 ఒత్తులతో వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. దీపం అనేది తూర్పు దిశలో వెలిగిస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలానే గ్రహ దోషాలు కూడా నశించిపోతాయి. ఉత్తరం దిశలో వెలిగిస్తే ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. నువ్వుల నూనెతో దీపం పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు వెంటనే దూరం అయిపోతాయి. అర్థమైంది కదా? Thanks for watching friends.